అణగారిన వర్గాల జీవితాల్లో అక్షరధార నింపిన మహనీయుడు ఆయన. వారి హక్కులు అభ్యున్నతి కోసం పోరు సలిపిన యోధుడైన అంటరానితనంపై ఎక్కుపెట్టిన ఆయుధం ఆయనే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ సాహెబ్ అంబేద్కర్. ఇక సమానత్వం కోసం అహర్నిశలు తప్పించిన కృషివలుడు. బ్రిటిష్ పాలకుల కబంధ హస్తాల నుండి దేశమంతా స్వేచ్ఛావాయువుల కోసం తప్పిస్తున్న స్వాతంత్ర్యోద్యమ కాలంలో బడుగు బలహీన వర్గాల సామాజిక రాజకీయ హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసిన దేశాలు. అలాంటి మహనీయుని 67వ వర్ధంతిని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 67వ వర్ధంతిని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. స్వర్గీయ అంబేద్కర్ ఆశయాల సాధనకు కృషి చేస్తామని ప్రతినబూనారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు హమీద్ మాట్లాడుతూ సామాజిక దురాచారాలను రూపుమాపి అన్ని వర్గాల ప్రజలకు హక్కులు కల్పించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. ఆయన ఆశయ సాధనలో ప్రతి ఒక్కరు ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం నాయకులు ఉపేందర్, మాల్యాల రాజ్వీర్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు హమీద్, పట్టణ అధ్యక్షులు పాపగారి రాజు, ఎడబోయిన ప్రభాకర్, అంబేద్కర్ సంఘం నాయకులు బండ్ల రమేష్, టేకుమల్ల రాజు, టేకుమల్ల బాలయ్య, ప్రసాద్, వెంకట్రాజ్, కాంగ్రెస్ నాయకులు, వివిధ పార్టీల నేతలు, అంబేద్కర్ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ రాజ్యాంగ నిర్మాత, ప్రతి గుండెల్లో నిలిచిపోయినటువంటి చిరప్రాయుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 60వ వర్ధంతి మహోత్సవానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అలాగే పట్టణాధ్యక్షులు, కార్యకర్తలకు, అలాగే వివిధ పార్టీల బాధ్యులకు, అదేవిధంగా అంబేద్కర్ సంఘాల నాయకులకు అందరికీ కూడా 67వ వర్ధంతి సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఆనాడు మహనీయుడు పుట్టి ఉండకపోతే ఈనాడు మనం ఇంత స్వేచ్ఛగా తిరిగే వాళ్ళం కాదు. ఇంత పెద్ద దేశానికి ఆ రాజ్యాంగాన్ని అందించి ఆ రాజ్యాంగం ద్వారా ఈనాడు ప్రజాస్వామ్యం పరివెళ్తుందంటే దానికి ఒక ముఖ్య కారణము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆయన మన మధ్య లేకపోయినా కూడా ఆయన యొక్క వర్ధంతి జయంతులను మనం ఘనంగా నిర్వహించుకోవాల్సిన బాధ్యత ఉందని తెలియ.
హమీద్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గంభీరావుపేట రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లందకుంటలో స్వర్గీయ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. చిన్న రాష్ట్రాలతోనే పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందనే ఆలోచన ఆర్టికల్ 3 తీసుకొచ్చిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ కు దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షుడు మామిడి నరేష్, మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎండి జమాల్, ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి కాసుపాక రమేష్, ఫిషరీస్ మండల అధ్యక్షుడు జట్టి మల్లేశం, ఎస్సీ సెల్ జిల్లా ఉపాధ్యక్షుడు బడుగులింగం రమేష్, రామకృష్ణ, రవీందర్ రెడ్డి, బాబు, మధు కుమార్, ఎలుక పవన్, ఆనంద్ సింహాద్రి, శ్రీనివాస్, రాజు, శంకర్ బాబు తదితరులు పాల్గొనడం జరిగింది. అణిచివేతకు గురైన జాతుల నుండి ఉద్భవించిన మహనీయుడు అంబేద్కర్ అని, సమాజ నిర్మాణం కోసం, బలహీన వర్గాల కోసం, పేద వర్గాల కోసం పోరాటం చేసిన యోధుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. సామాజిక, రాజకీయ, ఆర్థికవేత్త, విశ్వజ్ఞాని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, కుల నిర్మూలనకు తమ సమాజ స్థాపన కోసం తన అణువు అణువు అంత దారపోసిన త్యాగశీలి, స్ఫూర్తి ప్రదాత అని అన్నారు. సామాజిక, రాజకీయ సిద్ధాంతకర్త, మానవ చరిత్రలో అత్యంత ప్రభావితమైన వ్యక్తుల్లో అంబేద్కర్ గారని అన్నారు. ఇక భారతదేశ ప్రజల సమస్యలను అంబేద్కర్ అర్థం చేసుకున్నంతగా ఎవరూ అర్థం చేసుకోలేదని, అంబేద్కర్ చూపిన బాటలో ముందుకు సాగి ఆయన ఆశయాల సాధనకు కృషి చేద్దామంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రత్నాకర్ రెడ్డి, మాజీ ఎంపీపీ ఒగ్గు దామోదర్, రావుల నర్సయ్య, మధు, ప్రవీణ్, డివి రావు, మానాల రవి, అక్కరావేని పోచయ్య, రాజు, శ్రవణ్, శరత్ తదితరులు పాల్గొన్నారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసిన మహానుభావుడు అంబేద్కర్ అని కొనియాడారు మాతంగి లక్ష్మణ్. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల వ్యాప్తంగా అంబేద్కర్ 67వ వర్ధంతిని పురస్కరించుకొని ఆయా గ్రామాల్లో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తిమ్మాపూర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ భవనంలో దళిత సంఘం నాయకులు రామకృష్ణ కాలనీలో సర్పంచ్ మీసాల అంజయ్య అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎనలేని సేవలు చేశారన్నారు. దళిత సంఘం నాయకులు బోయిని కొమరయ్య, సంగుపట్ల మల్లేష్, పారునంది జలపతి, మాతంగి లక్ష్మణ్, కనకయ్య, ఆయా గ్రామాల దళిత సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా తిమ్మాపూరు అంబేద్కర్ తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంగానే అతను పెట్టిన దేశంలోని ప్రపంచ మేధావిగా గుర్తింపు పొంది ఈరోజు భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించి ప్రపంచంలోనే మహామేధావిగా పేరొందిన బాబా డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం కూడా ఆర్టికల్ 3 ప్రకారమే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలని, బాబాసాహెబ్ అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి ఈరోజు మహనీయునికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తిమ్మాపురం మండలంలో ఉన్న దళితులందరూ ఐక్యంగా ఉండి
నేడు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో తిమ్మాపూర్ మండల ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘ సభ్యులు మరియు తిమ్మాపూర్ మండల దళిత సంఘ నాయకుల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మహనీయుడు భారతదేశంలో అగ్రవర్ణాలు అణగారిన వర్గాలపై, దళితులపై అకారణంగా మరియు దౌర్జన్యాలకు పాల్పడుతున్న సమయంలో ఒక మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టడం జరిగింది.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని అన్ని గ్రామాల్లో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ వర్ధంతి వేడుకలను అన్ని వర్గాల ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. పట్టణ కేంద్రంలో అంబేద్కర్ సంఘాల మండల అధ్యక్షుడు కాంపెల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద బాబాసాహెబ్ వర్ధంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ అట్టడుగు వర్గాల్లో పుట్టి ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనలో ప్రతి ఒక్కరు నడవాలని కోరారు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి రాజ్యాంగం రచించిన డాక్టర్ బాబాసాహెబ్ ఆశయాలు సదా ఆచరణీయమన్నారు. అన్ని తరాల వారు ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని కోరారు. బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతోనే బడుగు బలహీన మైనార్టీ ప్రజలకు మేలు జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ సందుపట్ల అంజిరెడ్డి, మాజీ సర్పంచ్ ఓరుగంటి తిరుపతి, అంబేద్కర్ సంఘాల నాయకులు కొమ్ము బాలయ్య, పెద్దిగారి శ్రీనివాస్, నుంచు మల్లయ్య, గుండెల్లి రాజలింగం, బుర్ర రాయలు గౌడ్, షాడా శ్రీనివాస్, కొమ్మట రాజమల్లు, రఘుపతి, తలారి నరసింహులు, శ్రీనివాసులు గౌడ్, చింతరోజు బాలయ్య, షాడా శ్రీనివాస్, కృష్ణ, అంబేద్కర్ యువజన విభాగం నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు అంబేద్కర్ గారి 167వ వర్ధంతి సందర్భంగా మరి మండల కేంద్రంలో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ముస్తాబాద్ మండల కేంద్రంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ వర్ధంతి ఘనంగా నివాళులర్పించి చేయడం జరిగింది. అదే పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీములు తెలియజేస్తూ, మరి అంబేద్కర్ చనిపోయి 67 సంవత్సరాలు అవుతున్న మరి అంబేద్కర్ ఆశయాలతోటి ముందుకు సాగుతున్న ప్రతి ఒక్కరికి జై భీములు తెలియజేస్తూ,
ఇప్పటికీ 67 సంవత్సరాలే అంబేద్కర్ మరణించి మరి వాళ్ళ తన ఆశయాలను మనం దళిత సంఘాలుగా, బీసీ, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఏకమై వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే మనం చదువుతో పాటు రాజకీయం, చదువుతో పాటు కూడా రాజకీయం అవసరం. రాజకీయంతో చట్టసభల్లో మనకున్నటువంటి హక్కులను సాధించుకోవాలంటే రాజకీయంగా ఎదగాలి. చిన్న స్థాయి రాజకీయ నాయకులుగా పెద్ద స్థాయి దాకా ఎమ్మెల్యే, ఎంపీ దాకా కూడా ఎదిగి మన సమాజానికి అంబేద్కర్ చూపినటువంటి సూచనతోటి వారికి న్యాయం చేయాలంటే ఫస్ట్ మనకు విద్య అవసరం, విద్యతో పాటు రాజకీయం అవసరం. కాబట్టి అట్లాంటి వ్యవస్థలు మనం ముందు ఉండి మన సమాజానికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
కొమ్ము బాలయ్య అంబేద్కర్ సంఘం నాయకులు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ జాహెద్ పాషా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ తన జీవితం అంతా నిరుపేదల అభ్యున్నతి కోసం ఆధిపత్యవాదానికి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి అంబేద్కర్ అని కొనియాడారు. ఆయన సిద్ధాంతాలు ఇప్పటికీ ఎప్పటికీ అమరత్వాన్ని పొంది ఆదర్శప్రాయంగా నిలిచాయన్నారు. అందరూ అంబేద్కర్ అడుగుజాడలో నడిచి ఆయన ఆశయాలను నెరవేర్చాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, మాజీ MPP Gopagani Sarayya Goud, vice MPP Sirisha, Congress మండల పార్టీ అధ్యక్షులు గజనవేన సదయ్య, వివిధ పార్టీల నాయకులు మాదసి సతీష్, మునీర్, అడెపు రాజు, అల్లం దేవేందర్, బంగారు రమేష్, చిలివేరు సంపత్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరాంపూర్ మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 67వ వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకొని ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన పక్కకు ఉన్నటువంటి మహారాష్ట్ర జన్మించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. వారి ఏదైతే దళిత జాతి ఉద్ధరణ కొరకు, బడుగు బలహీన వర్గాల కొరకు ఏ రకంగా న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆర్టికల్లో పొందుపరిచి ఈనాడు కూడా మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి వారి కృషి ఫలితమే ఆర్టికల్ 3 ప్రకారంగా తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఫలితాలను అంబేద్కర్ గారి పుణ్యం అనేది ప్రతి ఒక్క వ్యక్తి అనుభవిస్తూ ఉన్నారు.
పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని పలు గ్రామాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 67వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించారు. కొమిరా, భీమనపల్లి గ్రామాల్లో యువకుల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో రాచర్ల శివ, జోడి ప్రవీణ్, మాట్ల ప్రణయ్, రాచర్ల అన్వేష్, బోగిని మల్లేష్, రాచర్ల రాజు, మిట్టపల్లి మనోజ్, కల్లపల్లి రాజు, కన్నూరు విజయ్ తదితరులు పాల్గొన్నారు.
పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం భీమరపల్లె గ్రామంలో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించి ఇక్కడ చిన్నగా ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇక్కడ మా Bhimarapalle SC colony Ambedkar youth తరపున ఆయనకు నివాళులు అర్పించి ఆయనకు ఆత్మకు శాంతి కలగాలని మా యొక్క జై భీములు.